హాయ్ గాయ్స్, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా dhone గొర్రె సంతలో ఉన్నాం. ఈ గొర్రె సంతలో గొర్రెల రేట్ ఎలా ఉండో రైతులను తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చివరి దాకా చూసి లైక్, షేర్, కామెంట్ చేయాల్సిందిగా మనం చేసుకుంటున్నా. అన్న ఎంత చెప్తున్నా?
20,000 చెప్పిన.
20,000 అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు?
15, 18 వరకు అడుగుతున్నారు.
15, 18 కడుతున్నారు. ఎంతకి ఇద్దామని నువ్వు?
నేను 19కి ఇద్దామని.
19కి ఇద్దామని. ఏ Market అయిపోతుంది, ఇంకా ఏం అడగలేదా?
ఇంకా అడగ సరిపోలే రేటు.
ఎవరన్నా?
పోగోలి.
గూగుల్ అంటే వ్యాపారమా రైతా?
రైతు.
రైతువే. యాదంటే మందలేదా ఇది?
మందలేదు.
మందలేదు. ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? వయసు ఎంత ఉంటుంది దీనికి?
4 సంవత్సరాలు ఉంటుంది.
4 సంవత్సరాలు ఉంటుంది. ఏం కరెక్ట్గా చూసుకొని అంటే పోతుంది నమ్మకమేనా రేట్ ఇది?
పోతుంది.
పోతుంది. ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తలే.
చెప్పు.
6300496107.
పేరు?
బోగోలి హరీష్.
హరీష్, గూగుల్ హరీష్. అన్న ఎంత చెప్తావన్నా?
4 పొటేన్లు 50,000 చెప్పినానా?
ఈ 4 పొట్టేలు 50,000. అది మేక?
9.5 చెప్పిన.
మేకపోతా అది?
మేకపోతుంది.
అది ఎంత వయసు మేకపోతకి?
అది 7-8 నెలలు అంతే.
ఇది
ఇవి అంతే, ఇవి కానీ అంతే 10 నెలలు.
ఏమైనా అడుగుతున్నారా లేదా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
40కి అడుగుతున్నారు, 41.
ఎంతకి ఇద్దావు నువ్వు?
నాను 45, 46కి అయితే ఇద్దామని. 4.
ఫోన్ నెంబర్ చెప్తావా?
7893520824.
పేరు?
రంగనాథన.
ఎవరన్నా?
పెద్ద భుజాల.
మళ్ళీ వారం వారం వస్తుంటావా?
వారం వారం వస్తున్నాం.
ఏం మొఖం చూపేదంటారా ఇట్లా? యా తన గుల్లిని పోతుంది అది. ఎంత చెప్తే?
15.5.
15.5 చెప్తాయా? ఎన్ని తెచ్చినావు?
ఏడు అన్ని నావే, అన్ని నావే, అన్ని నావే, అన్ని నావే.
ఇవన్నీ నువ్వేనా? నేను ఒకటే ఒకటే చూస్తాను నేను. ఏ అమ్ముడు వనలేదు ఏమన్నా?
ఏం అమ్మవలే, అమ్మవలే.
ఏ అమ్ముడు పోలేదా? ఏ పని అట్లా అమ్ముకోకుంటే ఎట్లా?
ఏం సరిపోవడం కదనా.
ఎంత కడుతున్నారు?
అడుగుతున్నారు 80, 90.
మీరు ఎంత కడతావు లాస్ట్?
మేము 1,10,000 చెప్పింటి. ఆడికి పడి ఖర్చుకుంటే ఆడికి 5 అటా ఇటా
1,10,000 అంటే లక్ష కానీ ఇస్తావు మొత్తం మీద అయితే.
అటు ఇటుగా
ఎవరన్నా ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
అంగాడు.
నేను చెప్తావా ఫోన్ నెంబర్ ఏమన్నా?
77
చెప్పు.
77 99 86 07 53.
వాళ్ళ వ్యాపారమా రైతా?
ఏ రైతు.
రైతు రైతు రైతు.
రైతులే. అలా ఎంత చెప్తున్నా? 5
12,000 చెప్పినా జత. 12,000
జత 12,000 చెప్పినావు. ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
10కి
10. మీరు ఎంత కడతామని?
11.5.
11.5 కింద. దీని వయసు ఎంత ఉంటుంది పిల్లలది?
6 నెలలు.
6 నెలల వయసు. ఎవరన్నా?
నకలాపల్లె.
888684291 0.
పేరు?
వినోద్.
మాల వ్యాపారమా రైతా అన్న మీరు?
రైతు.
మాల ఇంకా ఈ రకంగా ఉండవా?
ఉన్నాయి.
అంటే ఇవైనా తెచ్చింది, ఐదే తెచ్చినారా ఇప్పుడు? ఏ అమ్ముడు పోలే, ఏ Market అయిపోయాయి కదా, Market అయిపోయినాయి. ఎంత చెప్తుంది?
7.5 కోటి అడుగుతున్నారు.
అడుగుతున్నారు ఏమన్నా?
6.5, 6,000, 6.5 కోటి అడుగుతున్నారు.
ఎంతలోకి అడుగుతున్నారు? ఎంతకి ఇద్దామని?
7,000 కోటి అయితే వెళ్ళండి.
7,000కి ఇద్దామని. దీని వయసు ఎంత?
8 నెలలు అయింది
8 నెలలు పిల్ల. ఫోన్ నెంబర్ చెప్తా ఏమన్నా?
చెప్తాను.
చెప్పు.
82 97 88 23 64.
పేరు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. ఎవరు?
పెద్ద ఉజల, పెద్ద ఉజల నాటి.
అన్న ఎంత చెప్తావు రెండు?
24,000 చెప్పిన.
24,000 చెప్తావు రెండు. అడుగుతున్నారా ఏమన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు అప్పుడే?
8,000 కోటి అడుగుతున్నారు.
నువ్వెంతకు ఇద్దామని?
22 అయితే అడుగుతున్నాను.
22కి. ఎవరు?
తరలకుండా.
మేళ వ్యాపారమా రైతా?
అయితే
రైతేనా? ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
79 89 07 11 58.
పేరు?
లోకేష్.
మామూలుగా అంటే ఈ రెండేనా ఉంటుంది? ఇంకా తెచ్చింటివే?
ఉన్నాయి, ఇంకా ఇంటికాడ ఉన్నాయి.
ఇంటికాడ ఎన్ని తెచ్చింటివి?
ఇవి రెండే తెచ్చినది ఇప్పటికి.
ఇంకా అమ్ముడు పోలే. ఏం అందరు ఈ వారం
లేదు, రేట్ లేదు.
సార్. ఎంత చెప్పినావన్నా?
ఇవి 15,000.
15,000. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు కానీ 14,000 13,500 అడుగుతున్నారు.
నువ్వు ఎంతకి ఇద్దామని?
నేను 14,000కి ఇద్దామని.
14,000కి ఇద్దామని. మాల వ్యాపారమా రైతానా?
అయితే
రైతువే. అంటే ఇంకా ఉన్నాయి ఇవి కాక?
ఇవేంగా ఇంటికాడ లేవు.
ఇవేనా ఉండేది? ఏమన్నా అమ్ముడు అయినా?
4,000 ఏం చెప్తారు?
4 అవి ఎంత కమ్ముతివి?
అవి 14,000కి.
14,000 కమ్ముతివి. ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
800 855 1703.
పేరు?
శ్రీకాంత్.
ఎవరంటివి?
ఉంగరాని ఉంలా.
మేకపోతులా పిల్ల?
మేకపోతు పిల్లలు
మేకపోతు పిల్లలా? ఎంత చెప్తివి? 4
4,15,000 చెప్తున్నా.
4 15,000. ఎంత వయసు ఎంత?
నెలకే
నెలనా? ఎన్న
నెల నెల నెలన్నర పిల్ల.
నెలన్నర పిల్లనా? ఎంత కడుతున్నారు?
11,000కి, 11.5కి, 4.
నువ్వు ఎంత కడతావు లాస్ట్?
నేను 12,000కి ఇల్లు అనుకున్నా.
ఏ బేరం అయిపోయిందా ఇది?
ఇలా ఇస్తున్నా ఇంకా ఓకే అంతే.
సరే, ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
81 70 81 79 20 20 13.
పేరు?
శ్రీనివాసులు.
ఎవరు?
పెద్ద పూజల
పెద్ద పూజల. మాల వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారమే. మాల వస్తున్నారు. మళ్ళీ 4 పిల్లలు తెచ్చినావు, ఇంకా ఉండవా?
తల్లులు ఇంటికాడ.
అన్న ఎంత చెప్తున్నా? 4 గొర్రెలు.
నాలుగా 40,000 చెప్పిన చూడు.
ఏ అడుగుతున్నారేమన్నా? అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు?
25 కడుతున్నారు.
ఎందుకు ఇద్దామని?
35కి ఇద్దామని
ఎవరన్నా వచ్చారు?
వచ్చారు.
ఏ రవి రాలే మీకు? వచ్చారు రవి.
రవి గారు సీను కదా.
ఆహా, మాలా యూట్యూబ్లో వీడియోలు పెడతారు కదా, రాలే కదా.
ఆహా, రాలే రాలే.
మళ్ళీ వ్యాపారమా రైతా అన్న? వ్యాపారమా రైతా?
రైతనా.
రైతేనా? ఏమన్నా ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
ఫోన్ నెంబర్ చెప్పమ్మా. 95 42 99 08 63.
పేరు?
రాజు.
మళ్ళీ వారం వారం వస్తుంటారా అన్న? ఎంత చెప్తావన్నా?
11,500 చెప్పిన.
చిన్న సైజు?
చిన్న సైజు 10,000 చెప్పిన.
15,000. ఎంత వయసు ఉంటుంది వీళ్ళకి?
దీనిలో వయసు 6 నెలలు 7 నెలలు ఉంటుంది.
6-7 నెలలు అంతే. ఎవరన్నా మంది?
ధర్మారం.
ధర్మవరం. ఏమన్నా అడుగుతున్నారా ఏమన్నా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు?
9.5 అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దామని?
10కి ఎత్తి ఇద్దామని.
10కి ఇద్దామని. ఫోన్ నెంబర్ చెప్తా ఏమన్నా? ఫోన్ నెంబర్ చెప్తా?
ఎవరిది నాదా? 95 42 43 89 91.
సిగ్నల్ వస్తుందా మీ ఊర్లో? సిగ్నల్ వస్తుందా? రాకుండా నేను టౌన్ టవర్ లేక వస్తుందా?
ఎయిర్టెల్.
మళ్ళీ వ్యాపారమా రైతా అన్న?
వ్యాపారమే.
ఏం పేరు మీ పేరు?
నా పేరు పుల్లయ్య.
ఎంత చెప్తివి?
ఈడ పెట్టినాడు మామ నాకు
ఎంత చెప్తివి? ఎంత చెప్తివి?
76,000
మొత్తం అన్ని 76,000 చెప్తివి. అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు?
50 పైన అడుగుతున్నారు.
50 పైన అడుగుతున్నారు. ఎంతకి ఇద్దామని?
74 అయితే ఇస్తానన్నా.
ఎవరు మంది?
పెద్ద భుజాల
పెద్ద భుజాల. వ్యాపారమా రైతా?
వ్యాపారమే లేదు.
వ్యాపారం. ఏమన్నా ఫోన్ నెంబర్ తెలుసా? పేరు?
చిన్న పెద్ద
మళ్ళీ వారం వారం వస్తుంటావులే నువ్వు. ఏ Market అయిపోయినాయి, అమ్ముకుంటున్నా లేదా ఏమన్నా?
ఏనమ్ముదా Market అయిపోయి ఇంకేనమ్ముతావు అయిపోయా.
ఏ అమ్మలేదా? సరే సరే,
ఇక అయిపోయింది.
నీకు చెప్తా నాకు.
నేనేం లేదు.
అన్న ఎంత చెప్తావన్నా?
25 చెప్పినావునా? 25.
20 జత. ఇది అది గొర్రె, ఇది రెండు ఒకటేలా? రెండు గొర్రెలేనా?
గొర్రెలే.
ఏమన్నా అడుగుతున్నారా?
23 కడుతున్నారు.
ఎంతకి ఇద్దావు నువ్వు?
24.
24 ఇద్దామని. నీవేనా? కాల్చివా? ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తావన్నా?
ఫోన్ నెంబర్ ఏం లేదు.
లేదా? పేరు?
నాగయ్య.
మంచి పేరు. ఏం పేరు
నాగయ్య.
అన్న? ఎంత చెప్తావన్నా? ఎంత చెప్తివి?
1,50,000 చెప్పినాను. 17 పొటేళ్ళు, 17 పొటేళ్ళు ఉన్నాయి.
1,50,000. 17 పొట్టేలు 1,50,000 అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు 1,40,000 అడిగినారు, ఎనిమిది.
నువ్వెంతకి ఇద్దామని లాస్ట్?
లక్షకి నేను ఏమంటారు అంటే 1,40,000కి 1,50,000కి అయితే ఇద్దాం, 1,60,000 చెప్పింది.
1,60,000 చెప్పింటి, 1,60,000 చెప్పి
1,50,000కు అడిగినారు వాళ్ళు. 1,40,000, 1,50,000కి ఇద్దాం అనుకుంటున్నాను.
1,50,000 లాస్ట్ 1,50,000 ఇద్దాం అనుకున్నా. ఎవరన్నా మంది?
దొరపల్లె
దొరపలేనా? మళ్ళీ రైతా వ్యాపారమా?
రైతే రైతు.
రైతువేనా? దీని వయసు ఎంత ఉంటుంది?
ఇక 6 నెలల పొట్టేళ్ళు.
6 నెలల పొట్టేలా. నేను ఫోన్ నెంబర్ చెప్తా ఏమన్నా? ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నంబర్ లేదే సెల్లా
ఇది సెల్ అంటే ఎట్లా చూడాలి దీన్ని?
దీంట్లో
సర్లే, మాల వారం వారం వస్తా అంటే రైతు అంటే మాల వస్తున్నావా అప్పుడప్పటికే?
వస్తున్నా, వారం వారం వస్తున్నా.
సరే సరే.